గాయత్రీం వరదాభయాంకుశకషాః శుభ్రం కపాలం గదాం శంఖం చక్రం అథారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. ఇది గాయత్రి దేవత యొక్క ధ్యాన శ్లోకం. ఈ ఒక్క శ్లోకాన్ని 5 నిమిషాల్లో మాట్లాడి నేను విరామం చేస్తాను. మనకు ఒక శిరస్సు ఉంటే 2 చేతులు ఉన్నాయి. గాయత్రి దేవతకు 5 శిరస్సులు. 5 శిరస్సులు అంటే 10 చేతులు ఉంటాయి కదా. ఈ 5 శిరస్సులు ఏమిటి, ఆ 10 చేతుల్లో ఏమేమి ఉన్నాయి, ఆమె యొక్క స్వరూపం ఎట్లాంటిది అని చెప్పిందే ఈ యొక్క ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకం ఏదైతే అర్థమవుతుందో దీన్నే మంత్రంగా మనకు ఉపదేశించారు. మంత్రంలో ఉన్నటువంటి భావన ఏదైతే ఉందో అది అందరికీ అర్థమయ్యేటువంటిది కాదు. మనందరికీ అర్థం కావాలి అంటే శ్లోక రూపంలో ఉండాలి. అప్పుడు అందరికీ అది చేరుబాటులో ఉంటుంది. ఈనాడు శ్లోకం కూడా ఎవరికి అర్థమయ్యేటట్టుగా లేదు. అంటే మనం చాలా దూరంగా వెళ్ళిపోతున్నాం. వేదానికి, శాస్త్రానికి, పురాణానికి, ఇతిహాసానికి మనం ఒకప్పుడు చేరువలో ఉన్నాం. ఈనాడు మన జీవన విధానం క్రమక్రమంగా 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 మనం దాని నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాం. అట్లా దూరంగా వెళ్ళిపోకుండా ఉండడానికే ఇట్లా సంస్కారం. మనకు మొత్తం మానవుడికి 16 సంస్కారాలు చెప్పారు. దాన్ని షోడశ సంస్కారములు అంటారు. అందుట్లో ఉపనయనం అనేది ఒక సంస్కారం. వివాహం కూడా సంస్కారమే. వివాహం అనేది వేడుక కాదు, వివాహం కూడా సంస్కారం. సంస్కారం అంటే ఏమిటంటే సంస్కరింపజేయటం. జుట్టు ఇష్టం వచ్చినట్టు ఉన్నదాన్ని కొద్దిగా సంస్కరించి ఒక రూపంలో తీసుకొస్తే అది సంస్కారం చేసినట్టు చూడబుద్ధికి ఉంటుంది అనమాట, జటాజూడం కాకుండా. ఇప్పుడు ఈ యొక్క పంచశిఖలు కూడా ఇక్కడ నుంచి వేదాభ్యాసం అయ్యేంత వరకు కట్టింగు లేదు. స్నాతకం అంటాం మనం. వ్రత స్నాతస్య విద్యస్య అని సీతామ్మవారు చెప్పిన మాట రామాయణంలో. ఎట్లా ఉందండి రాముల్లో విద్య అంటే వ్రతస్నాతుడైనటువంటి వాడికి విద్య ఎలా ఉంటుందో అలా ఉంటుంది అంది అమ్మవారు. గ్రాడ్యుయేషన్ అంటారు. కాబట్టి ఆ గాయత్రి స్వరూపాన్ని ముక్తా ముక్తములు అంటే ముత్యము. ముత్యము ఏ వర్ణంలో ఉంటుందో గాయత్రి అమ్మవారి యొక్క మోము, ఒక మోము 5 ముఖాల్లో ఉండేటువంటి ఒక మోము ముక్తావర్ణంలో ఉంటుంది. ముక్తావర్ణం అంటే తెలుపు వర్ణం కాదు. ముత్యాలు తెల్లగా ఉంటాయండి కాబట్టి తెలుపు వర్ణం అనడానికి వీలు లేదు. తెలుపు కాదు ముత్యం. అది ఎలా ఉంటుందంటే అది చూసిన వాళ్ళకి అర్థమవుతుంది ముక్తా అని. విద్రుమం, విద్రుమం అంటే ఇంకో ముఖం వర్ణం. విద్రుమం అంటే మనకి ఎర్రగా ఉండేటువంటి ఒక పదార్థం. ఆ విద్రుమ రూపంలో ఉంటుంది. ఉదాహరణ చెప్పాలంటే మనకు పగడం, పగడం ఆ చొక్కా రూపంలో ఉంటుంది ఒక ముఖం. ముక్తా విద్రుమ. హేమ, మూడవ ముఖం పేరు హేమం. హేమం అంటే బంగారం, ఇంకో వారు కట్టుకున్న చీర అంచు అనమాట. ముక్తా విద్రుమ హేమ. నీల, నాలుగో ముఖం పేరు నీలం. అంటే నీలం అంటే ఆకాశంలో ఉండే నీలం, మనం అనుకున్నటువంటి ఆ నీలం కాదు, స్కై బ్లూ అంటాం అదనమాట. ముక్తా విద్రుమ హేమ నీల ధవళ.
ధవళ.
ఎందుకు ముక్తం అంటే తెలుపు అంటే మరి ధవళం ఏది మరి చెప్పాలి కదా. ధవళం అంటే తెలుపు. ఈ తెలుపు ఎట్లాంటిది అండి అంటే స్ఫటికం లాంటి వర్ణం. స్ఫటికం చూశారుగా మన మెడలో ఇప్పుడు స్ఫటికం ఉంది కదా, ఈ స్ఫటికంలో ఏం ఉండదు, అటువంటి వర్ణం ఒకటి. కాబట్టి ముక్త అంటే తెలుపు అన్నాం అనుకున్నప్పుడు దీనికి మనకు ఇబ్బంది కలుగుతుంది ఈ ధవళానికి. కాబట్టి ముక్తావర్ణం వేరు, ధవళం వర్ణం వేరు. అటువంటి 5 ముఖాలు, అమ్మవారి యొక్క 5 ముఖాలకు వర్ణాలు చెప్పారు. ముక్తా విద్రుమ హేమ నీల ధవళ ఛాయై ముఖై. ఈ ఛాయములు అంటే రంగులు, 5 రంగుల్లో ఉండేటువంటి విధానం అమ్మవారి యొక్క తత్వం. మనం ఫోటో చూస్తాం, గాయత్రి అమ్మవారి ఫోటో ఎట్లుంది, దీని ఇట్నే ఉంటుంది. ముక్తా విద్రుమ హేమ నీల ధవళ ఛాయై ముఖై త్రియక్షణై. ప్రతి ముఖంలో 3 కళ్ళు ఉన్నాయి ఆమె. మనకు కూడా 3 కళ్ళు ఉన్నాయి. నమస్తే అస్వాయుధాయానాతతాయ ధృష్ణవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే తృతీయ నేత్రాయ నమః మంత్రం చెబుతుంది. బోధాయన సూక్తంలో, బోధాయన ప్రోక్తంలో ఈ మంత్రం తృతీయ నేత్రాయ నమః అంటుంది మనకు చెప్పినప్పుడు మహాన్యాసంలో. కాబట్టి మనకు ఒక నేత్రం ఉంది, ఈ కళ్ళు మూస్తే ఆ నేత్రం ద్వారా మనం చూస్తాం. అట్లా ప్రతి ముఖానికి అమ్మవారికి 3 నేత్రాలు ఉన్నాయండి. అంటే 15 నేత్రాలు ఉన్నాయి అంతే కదా. ముక్తా విద్రుమ హేమ నీల ధవళ ఛాయై ముఖైః త్రియక్షణైః యుక్తాం ఇందు. ఇందు అంటే సూర్యుడు, చంద్రుడు. ఏమండి? కాబట్టి చంద్రుణ్ణి ప్రతి ముఖం మీద కలిగి ఉందామె, ఒక చంద్రుడే లేడు. యుక్తామిందు నిబద్ధరత్న మకుటాం, అన్ని శిరస్సులకు మకుటాలు ఉన్నాయి. మకుటం అంటే కిరీటాలు. నిబద్ధ రత్న, ఆ మకుటం ఎట్లుందట అంటే అన్ని రత్నాలతో కూడుకొని ఉంది. నిబద్ధ రత్న మకుటాం తత్వార్థవర్ణాత్మికాం. ఆ ఆత్మ ఏమిటి? ఆ శరీరంలో ఉండేటువంటి ఆత్మ ఏమిటి? తత్వార్థం. తత్వార్థం అంటే ఏమిటి? ఓమితి బ్రహ్మ
ఓమితేదగం సర్వం ఓమిత్యేతదనుకృతిః స్మ వా అస్మ్యో శ్రావయేత్యాశ్రావయంతి ఓమితి సామాని గాయంతి ఓమితి
శోమితి శస్త్రాణి శగుంసంతి ఓమిత్యధ్వర్యుః ప్రతిగరం ప్రతిగృణాతి ఓమితి బ్రహ్మా ప్రసౌతి ఓమిత్యగ్నిహోత్రమనుజానాతి ఓమితి బ్రాహ్మణః ప్రవక్ష్యన్నాహ బ్రహ్మోపాప్రవాణీతి బ్రహ్మైవోపాప్నోతి. బ్రహ్మతత్వం అది తత్వం. ఆ వర్ణమట తత్వార్థవర్ణాత్మికాం. ఓంకారమే అది. ఓంకారంలో 5 అక్షరాలు ఉన్నాయండి. అందరు అంటారు ఆ ఊ మా అని అంటారు కదా. ఓ అంటే ఆ ఊ మా అయితే ఓ అవుతుంది, సున్నా ఓం కాదు, ఓ అవుతుంది ఆ ఊ మా కలిపితే. అంతే కదా సార్? ఆ ఊ మా కదా.
అకార ఉకార మకార
మకారాలే ఓంకారం అంటాం. కానీ శాస్త్రంలో గకార పూర్వరూపం, అకారో మధ్యమ రూపం,
అనుస్వారశ్చాంత్యరూపం,
బిందురుత్తర రూపం, నాద సంధానం. ఇంకా రెండు ఉన్నాయి అక్కడ. సున్నా ఉంది అని అనుకో నాదం, అది రెండు కలిపితేనే ఓం అవుతుంది. ఈ 5 కలిపితేనే 5 ముఖాలు. ఓంకారంలో 5 భాగాలు ఉన్నాయి. అందరూ అంటారు 3 భాగాలు, కానీ 3 భాగాలు కాదు, 5 భాగాలు ఉన్నాయి. ఏమండి? కాబట్టి ఈ ఓం తత్వార్థవర్ణాత్మికా, తత్వార్థం అంటే ఓంకారం. ఓంకారం యొక్క 5 ముఖాలే అమ్మవారు కనిపిస్తుంది. అకార ఉకార మకార నాద అనుస్వారములు కలిపితే 5 రకములు. తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం ఆమె ఏమంటున్నారండి అంటే గాయత్రి అనే శబ్దంతో పిలుస్తున్నారు. గాయత్రి అంటే ఒక రూపం కాదు, ఒక ఫోటో కాదు. స్మరించినంత మాత్రము చేతనే రక్షించగలిగేటువంటి శక్తి కలది. అది అర్థం గాయత్రి అంటే. ఎవరు స్మరిస్తే వాళ్ళని రక్షిస్తుంది, స్మరించకపోతే మన సౌభాగ్యం, దౌర్భాగ్యం అంటాను దాన్ని. నువ్వు స్మరిస్తే నీ సౌభాగ్యం, స్మరించకపోతే దౌర్భాగ్యం. కాబట్టి తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం అక్కడ రా చెప్పిన తర్వాత ఇప్పుడు 5 శిరస్సులు చెప్పి ఇప్పుడు 10 చేతుల యొక్క వర్ణన చేస్తున్నారు. వరదాభయ, వరద అంటే ఇట్లా ఉంటుంది చేతి, ఇది అభయహస్తం, ఇట్లా ఉంటే అభయం, ఏం పర్వాలేదండి నేను చెప్తాను మనం. ఇది అభయం, ఇది వరద. వెంకటేశ్వర స్వామికి ఎలా ఉంటుంది? ఇట్లనే ఉంటుంది, ఇట్లుండదు కదా. ఇది వరద హస్తం, అందుకే ఆయన వరద రాజస్వామి అంటారు. ఆయన ఏమంటారు? వరదరాజుడు అంటారు. ఆయన వరాన్ని ఇచ్చేటువంటి వాడు, అభయం ఇచ్చేవాడు ఈయన అభయాంజనేయ స్వామి ఎట్లుంటాడు. గాయత్రీం వరదాభయా, వరద ఒక చేయి, అభయం ఒక చేయి పట్టిందా. రెండు చేతులు అయిపోయినాయి కదా, ఇంకెనిమిది చేతులు వర్ణిస్తారు. వరదాభయాంకుశ అంకుశం, అంకుశం ఒక చేతిలో పట్టుకుంది, మూడో చేతి. అంకుశ కషాహ, కషములు అంటే ఏమిటంటే అంటే చంద్రకోల. కషములు అంటే చంద్రకోల పట్టుకున్న అమ్మవారు. ఈ అబ్బాయి కనుక ప్రణవాదిత్యుడు కనుక పట్టుకున్నట్టు పట్టుకుంది. అంకుశ కషాహ 4.
శుభ్రం
శుభ్రం కపాలం, ఒక మంచి కపాలముడు చేతిలో ఉంది ఆమెకి, భిక్షాపాత్ర. అంకుశ కషా శుభ్రం కపాలం.